అధ్యక్షుల గారికి గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఇంద్రమల్ జిల్లా కార్యక్రమం జరుగుతుంది గట్టిగా చప్పట్లు కొట్టండి కోట్లాది మంది గ్రామ సంఘం అధ్యక్షుల వారు హత్తువారమండి నక్షత్రమా మజిన గారికి మిషన్ పైన పెట్టగానే అని ఇష్టపోయినట్లుగా అవుతుండేది సారి వచ్చిన చిన్న చాలా బాగుంది సాధి ధన్యవాదాలు చర్యలుస్తున్నా You हाँ, बड़ा इंटरेस्ट है ये लड़ाई, दो मियासाल, रख करके। इस रात को तो बिजी सेटिंग का दबाने की కలెక్టర్ గారు పీడి డిఆర్డిఏ గారు మీ అందరికీ కూడా ఈ రెండు సంవత్సరాల్లో మహిళల కోసం మా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీకు చెప్పింది అన్ని రకాలుగా మహిళలను ముందు పెట్టే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయితే ఇప్పుడు డిసెంబర్ ఏడో తారీఖు ఎన్నో కార్యక్రమాలు మీకోసం చేసినాం చేసినామా చేసినాం కదా గతంలో కంటే బాగా చేసినామా బాగా చేయలేదా చేసినావా నీ గట్టిగా మాట్లాడారమ్మా చేస్తాం కదా ఫ్రీ బస్ ఇచ్చినాం ఫ్రీ కరెంట్ ఇచ్చినాం ఇంకా మీకోసం క్యాంటీన్లు జరిపిస్తున్నాం బస్సులు ఇస్తూ ఉన్నాం పెట్రోల్ బంకులు ఇస్తూ ఉన్నాం భవిష్యత్తులో సోలార్ ప్లాంట్లు ఇస్తాం ఇంకా రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి చిన్న చిన్న వాటికి మనం పొంగిపోకుండా పర్మనెంట్గా మహిళల సముచిత స్థానాన్ని ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం చేస్తూ ఉంది కాబట్టి మీ అందరూ కూడా మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా ఇందిరమ్మ రాజ్యం అని మేము చెప్తా ఉన్నాం మరి మీ ఊర్లల్లో గతంలో డబుల్ బెడ్రూమ్లు ఎవరియలే నేను నిన్ననే పోతన్పల్లి పోయొచ్చిన వచ్చిన పోయొచ్చిన కేవలం పోతన్పల్లి విలేజ్లోనే నూట పదిహేను ఇందిరమ్మ ఇండ్లను మేము శాంక్షన్ చేయించినాం పేదవాళ్ళకి కట్టుకోవడానికి ఇబ్రాహింబాద్లో హనువాడ నుంచి వచ్చిన వాళ్ళు తొంభై ఎనిమిది ఇచ్చినం ఇట్లా ప్రతి గ్రామంలో ఇల్లు లేని వాళ్ళకి మహిళల పేరు మీద ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ ఉన్నాం గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తాయని చెప్పి పదేళ్ళు ఉన్నవాళ్ళు ఎన్ని డబుల్ బెడ్రూమ్ మీ ఊర్లో అనేది మీ అందరికీ తెలుసు మహిళలను కోటీశ్వరం చేయాలని చెప్పి మా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది ఇంకా అనేక ఆలోచనలు గౌరవ ముఖ్యమంత్రి గారు మేము అందరం చేస్తూ ఉన్నాం మహిళలను అక్కుర చేసుకునే ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి రాబోయే ఎప్పుడు పరీక్ష సమయం వచ్చినా ఎప్పుడు మీ దగ్గరికి వచ్చినా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారు అనే నమ్మకంతో పనులన్నీ కూడా చేస్తూ ఉన్నాం ఆశీర్వదిస్తారు కదా ఇస్తారు కదా వెరీ గుడ్ మీ అందరి కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత మా ప్రభుత్వాన్ని అలాగే మీ హెల్త్ విషయంలో కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా ఇంకా కొత్త ఆలోచనలు తీసుకురావాలి కొత్త పథకాలను ఆలోచన చేస్తూ ఉన్నాం ఈ మధ్యనే ప్రభుత్వ ఆసుపత్రిలో హెల్త్ కిట్లను కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వడం మొదలుపెట్టినాం మీ గ్రామాల్లో ఎవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ చేసేది ఉంటే మొదలే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అక్కడ ఆ ప్రె డెలివరీ తర్వాత వాళ్లకు హెల్త్ కిట్ కూడా ఇవ్వడం మొదలుపెట్టినాం ఇది అందరు మహిళలు కూడా దీని గంట సంతోషంగా ఉన్నారు త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటిది చేయాలని చెప్పి మా ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేసి మహిళలకు మరొక చేయుతను ఇంకొకటి ఇచ్చే ఇయ్యడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం కాబట్టి ఈసారి ఇక్కడికి గతంలో కంటే భిన్నంగా ఇక్కడ ఏదైతే పంపిణీ కార్యక్రమం ఉందో చీరల్ది గతంలో కంటే మంచి క్వాలిటీతో మన గౌరవాన్ని పెంచే విధంగా స్వయంగా ముఖ్యమంత్రి గారే ఈ పథకాన్ని మనం అందరు మహిళలకు ఇద్దామని చెప్పి ప్రకటించి ఈరోజు ప్రారంభం చేసుకుంటా ఉన్నాం కాబట్టి మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ఇంత దూరం మహబూబ్ నగర్ హన్వాడ నుంచి మీరు కూడా వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఇస్తూ ఉన్నాను